అండి, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారా? Welcome to my channel Maa inti sangathulu. నేను మీకు ఒక రెసిపీ చూపిస్తున్నానండి. అదేమో చోగుడీలు అండి. చోగుడీలు ఎంత సులభంగా వరిపిండి చోగుడీలు అండి. వరిపిండి చోగుడీలు ఎలా చేయాలో నేను చెప్తాను. దానిలో ఒక చిట్కా కూడా చెప్తానండి, ఒక టిప్స్. ఏంటంటే నేను ముందు సగ్గుబియ్యం తీసుకుని వేయించుకున్నానండి. వేయించుకున్న తర్వాత చల్లారి పెట్టుకోవాలండి. అలాగే వరిపిండి అండి, నేను కేజీ పిండి తీసుకున్నాను. కేజీ బియ్యం మీ రెండు మిల్లు పట్టించండి. మూర పట్టిస్తే అవుతుంది. దానిలోనే మీకు కొంచెం నేను ఒక పిడికిడు మినపప్పు వేసానండి. అలాగే సగ్గుబియ్యం వేసి జీలకర్ర వేసి మిల్లు పట్టించండి. నేనేమో వరిపిండి వేరేగా మిల్లు పట్టించాను, సగ్గుబియ్యం కూడా మిక్సీలో ఆడి గుండ చేశానండి. దానివల్ల ఏంటంటే మీకు ఉపయోగం పడుతుంది. అది మన చోగుడి అల్లినప్పుడు ఇరగకుండా చక్కగా బాగా వస్తాయండి. దానికి మనం మనకు కావాల్సిన ఉప్పు, కారం, నూలుపప్పు, జీలకర్ర అవన్నీ వేసుకోవాలి. దీనికి మాత్రం మనం వేడి నీళ్ళు వేసి వేడి నీళ్ళు బాగా మరిగిన తర్వాత మనం కలుపుకోవాలండి. నేను మెల్లిగా కొంచెం కొంచెం కలుపుకుంటూ మనకి ఎంత కావాలో చపాతీ ముద్దలా కలుపుకోవాలండి. అంత గట్టిగా కాదు, అంతగా లూజ్గా కాదండి. చక్కగా కలుపుకుంటే మనకి చోగోడీలు అల్లుకోనాకి చాలా బాగా మనకి వస్తాయండి ఇరగకుండా. మునుపు నాకు ఈ చిట్కా తెలియక నేనేమో చాలా బాధపడ్డానండి. గడిగడికి జీ అంటే మనం అల్లినప్పుడు ఇరిగిపోయి ముక్క ముక్కలు అయిపోయేవి. తర్వాత నేను చిట్కా తెలుసుకో చిట్కాని నేను ఎవరి దగ్గర నేర్చుకోలేండి, నా నా సొంత ఐడియాతోనే నేను వేస్తే ఎలా ఉంటుంది జీ అంటే మనకు సగ్గుబియ్యం జిగటగా ఉంటుంది కదండి. అలాగే మినపగుళ్ళు కూడా కొంచెం జిగటగా వస్తుంది. దానివల్ల ఏంటంటే మన చోగుడి అల్లినప్పుడు మనకి ఇరగకుండా ఉంటుంది. అలాగే మనకి ఎంత కావాలంటే వేడి నీళ్ళు వేసి కలుపుకొని మూత పెట్టుకొని కొంతసేపు ఉంచుకోవాలండి. ఆ వేడికి ఆవిరికి గట్ట చక్కగా మగ్గుతుందండి, బాగా మెత్తగా అవుతుంది. తర్వాత మనం ఒక్కొక్క ముద్ద మనకి కలుపుకోవాలండి. కొంచెం కొంచెం నీరు తడి చేసుకుంటూ మనం కలుపుకోవాలి. అలా కావాలంటే మీకు ఒకటికి గ్లాస్ పిండికి గ్లాసు నీళ్ళు వేసుకొని మనకి ఎన్ని గ్లాసులు పిండి ఉందో ఆ కొలత ప్రకారం కూడా మరగపెట్టుకుని దానిలో ఉప్పు, కారం, జీలకర్ర అన్నీ వేసి ఆ పిండి వేసి మరపెట్టుకోవచ్చు, అదే కలుపుకోవచ్చు అండి. మీ ఇష్టమే, రెండు రకాలు. నాకు ఇదే సులువుగా అనిపించింది కాబట్టి నేను ఈ రకంగా సులువుగా చేసుకున్నాను. మీకు ఎలా కావాలంటే అలాగే చేసుకోవచ్చు. ఈ ముద్దలు ఉండలు ఉండలుగా అంతా ఒక్కసారి కలుపుకోలేం కదండి. అలాగే నేను మూడు ముద్దలుగా నేను కలుపుకున్నాను. ఇది కూడా బాగా మెదపాలండి. మెదిపితే మనకి చోగుడి అనేది బాగా ఇరగకుండా చక్కగా ఎలా కావాలంటే కళ్ళు మూసుకొని చేసుకోవచ్చండి. మేము ఈ చోగుడీలు నాకు సరిగా రాక నేనంటే ఉదయం చేయక మానేశానండి. మానేస్తే నాకేమో చాలా ఇదే నేను ఉట్టి మినపప్పు బియ్యం చోగోడీలు, మేము కొయ్యి చోగోడీలు అంటాం. మీకు ఆ వీడియో కూడా నేను పెట్టాను, చూ చూడండి. అవి చేశానమాట. అందుకే ఇప్పుడు చూద్దాం, ఇలా ట్రై చేద్దాం అని చెప్పేసి కొంచెం అంటే కేజీ మినపప్పుకి ఒక పిడికిడు మిన మినపప్పు, మరి పిడికి అదే కేజీ బియ్యంకి పిడికిడు మినపప్పు, అలాగే ఒక చిన్న గ్లాసుడు అంటే పావు కేజీకి తక్కువేనండి సగ్గుబియ్యం వేసి ఆడించాను. మీరు అలా చేసుకోండి. ఇప్పుడేమో ఇలాగ అల్లుకోవాలండి. పెద్ద ముద్ద చపాతీలా చేసి పూరి ముద్దలాగా చిన్న ఉండలు చుట్టుకోవాలి. అలా మీకు ఎంత సైజు కావాలంటే చిన్న సైజు కావాలంటే చిన్న సైజు, పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు చేసుకోండి. మీకు ఉప్పు కారం తగినంత వేసుకోండి. ఎంత కావాలంటే కారం ఎక్కువ తినేవాళ్ళు కారం, తక్కువ తినేవాళ్ళు తక్కువ తినండి. అలాగే ఒక ప్లేట్లోకి నూలుపప్పు తీసుకోండి. నూలుపప్పు వేయడం వల్ల గుల్లతనం వస్తుందండి, చాలా బాగుంటాయి చోగోడీలు కూడాను. నూలుపప్పు వేసుకొని ఆ ఉండల్లోని మొత్తం కలపాలండి. కలిపేసి అద్దుకుంటూ చేసుకుంటే ఆ నూలుపప్పు ఆ చోగోడీలు కంటి వేపిన తర్వాత చాలా రుచిగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇలాగ అన్నీ మొత్తం కూడా అల్లేసుకోవాలండి. అల్లేసుకున్న తర్వాత ఇప్పుడు నూనె కాగ పెట్టుకోవాలండి. నా కాగ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆ చోగోడీలన్నీ వేసుకోవాలండి. చోగోడి వేసిన ఒక రెండు నిమిషాల్లో కలుపుకూడదండి. కలిపితే ఇది మనకి బాగుండు. చూసారా, ఈ నొరగలాగా వస్తుంది. నొరగ అయిన తర్వాత మనం కలుపుకోవాలండి. అలాగా ఇప్పుడు కలుపుకొని వే దగ్గరుండి వేయించుకున్న తర్వాత మనం కొంచెం గట్టిగానే కా మెత్తగా కావాలంటే కొంతమంది పళ్ళు ఉండవు కదండి పెద్దవాళ్ళకి, కొంచెం మెత్తగా తీసుకోండి. లేదు పిల్లలు తినేవాళ్ళు పళ్ళు బాగా గట్టిగా ఉన్నవాళ్ళు కొంచెం కరకరలాడినాకు చేసుకోండి, వేయించుకొని తీసుకోండి. మీ మీ సదుపాయం ఎలా ఉంటే అలా చేసుకోండి. ఓకే, అలాగే అన్ని చోగోడీలు అండి నేను చేసుకోవాలి, వేయించుకొని తీసుకున్నాను. అలాగే మళ్ళీ రెండో వాయి కూడా వేసుకుంటున్నానండి. అలాగే ఒక్కొక్క వాయి చేస్తూ నేను ఒక్కదానేనండి, ఎవరు నాకు సాయం లేరు. మాకు చేసుకోవచ్చు, పర్వాలేదు. సాయం ఉంటే చాలా ఈజీగా అయిపోతుందండి. ఒకలా ఆ చోగోడీలు అల్లడం, ఇంకోళ్ళు వేయించుకుంటే వేరంగా అయిపోతుంది. మొత్తానికి అన్నీ వేసేసానండి. ఇవి ఎందుకోసం ఇప్పుడు అంటే దీపావళి సందర్భంగా చేస్తున్నానండి. అది కూడా నేను ఇప్పుడు మా హైదరాబాద్ మా మనవని చూడడానికి వెళ్తున్నాను అనమాట. అందుకనేసి ఈ మా మనవడు తినడానికి హోమ్ ఫుడ్ తినడానికి ఇష్టపడతారండి. అందుకనేసి హోమ్ ఫుడ్ ఏం చేయాలంటే చోగోడీలు చెయ్యమ్మా అని అన్నది మా పాప. అందుకే చోగోడీలు చేసాను. చూసారా ఎంత బాగున్నాయి కదా చూడడానికి. అలాగే నేను ఒక మీషో ప్రోడక్ట్ కూడా తెప్పించుకున్నానండి. అదేంటంటే మీషో నుంచి నేను కొంచెం గ్లాస్ జార్ తెప్పించుకున్నానండి. అదే మనం స్పైసెస్ పౌడర్స్ వేసుకోనాక తెప్పించుకున్నాను. అలాగే మీకు లాస్ట్ వీడియోలో కిచెన్ are makeover చూపించాను కదా, దాంట్లో అక్కడ పెట్టుకోనాకనేసి ఈ గ్లాస్ జార్ తెప్పించాను. చాలా బాగున్నాయండి మీషో నుంచి. ప్యాకింగ్ కూడా చాలా బాగుంది, చాలా బాగా వచ్చాయి, చాలా బాగా నచ్చాయండి. మీకు కావస్తే మీరు ఈ మీషోలో సెర్చ్ చేస్తే వచ్చేస్తాను. కోడ్ ఏమి ఇయ్యక్కర్లేదు. ఇవాళ రేపు అన్నీ మీషోలోని, అమెజాన్లోని, ఫ్లిప్కార్ట్లోకి అన్నీ అన్నిట్లో ఉంటాయి. మనం మనకి గ్లాస్ జార్ అని కొడితే వచ్చేస్తాయండి. చాలా బాగున్నాయండి. తక్కువ రేటు పడ్డాయి, దగ్గర దగ్గర మూడు వందల ఎంత పడ్డదని మర్చిపోయాను. ఓకే, మరి ఈ వీడియో నేను వీడియో మరి మ్యూజిక్తో చూసేయండి. ఈ వీడియో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే, ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. అందరూ ఛానల్లోకి వచ్చి వెంటనే వెళ్ళిపోతున్నారండి. పూర్తి వీడియో చూడండి. ఓకే, అలాగే అన్నీ ఇప్పుడు ఈ గ్లాస్ జార్లోని అన్ని.